అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
చాలా విషయాలు కూడా వాటన్నిటిని కూడా పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నాం. మనమందరం కలిసి ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎవరైతే మీరు నాగరాజ్, మీరు ఎవరైతే అధికారులు రాలేదో వాళ్ళ మీద మా కళ్యాణ్ అందరికీ నోటీసులు మెమోలు ఇష్యూ చేయండి. 3 సార్లు మీటింగ్కి ఎవరైతే అధికారులు ఈ యొక్క ప్రజాప్రతినిధులు రాకపోతే మీ యొక్క నామ్స్ ఏవైతే ఉన్నాయో గైడ్లైన్స్ ప్రకారం జెడ్పీకి మీరు రికమెండ్ చేసి వాళ్ళను సభ్యత్వాన్ని రద్దు కూడా చేయమని చెప్పి కూడా ఇక్కడ తీర్మానం చేస్తా ఉన్నాం. ఎందుకంటే వారికి ఒక బాధ్యత ఉంది, వారికి కూడా రాలేదు. ఇక్కడ ఎన్నకట్ల ఏఎన్ఎం ఎవరు? ఎన్నకట్ల ఏఎన్ఎం వచ్చారా? మరి జనరల్గా రారమ్మా. ఏఎన్ఎం మీరు ఒక్కసారి పిలిపించండి అమ్మా. మీరు వారి మీద ఆరోపణలు దండిగా వచ్చినాయి, సరిగా పనిచేయడం లేదు. ముఖ్యంగా మీ శాఖని టైం లేదు కాబట్టి పిలవలేదు నేను, ఎందుకంటే 2 మీటింగ్లు ఉన్నాయి. మీ వాళ్ళ మీద కూడా అనేకమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి మీ శాఖ పరంగా. మీరు కొత్తగా వచ్చినట్టున్నారు.